Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం సకలము తానైనవాడు శ్రీ హరనాథుడు. రచన గౌరవనీయురాలు శ్రీమతి గురజాడ సత్యకుమారి గారు. ఒకదానిని లాగితే మూడు లభిస్తాయి. తరువాత అవి అంతర్లీనమై ఒకటిగా అవుతాయి. మరల ఆ ఒక్కటే రెండుగా మారుతుంది. అంటే ఒక్కరు ముగ్గురై, ఆ ముగ్గురే ఒకరై మరలా ఇద్దరుగా మారుతారు అని భావిస్తే, శ్రీకృష్ణుడు ఒకటి గౌరాంగునిగా, అద్వైత చంద్రునిగా, నిత్యానందులుగా అంటే ముగ్గురు అయ్యను. తిరిగి వీరు ముగ్గురు అభిన్న యుగల ప్రభువైన శ్రీ కుసుమహరనాథునిగా అంటే ఒకటిగా అయ్యారు. తిరిగి శ్రీ కుసుమహరనాథులు ఇద్దరిగా రానున్న సమయంలో రానున్నారని, వీరి అద్భుత లీలా నాటకము కొనసాగించుచున్నారని ఈ విషయాలు శ్రీ హరనాథులే తన ఆంతరంగిక భక్తులకు తెలియజేశారని విశ్లేషించారు మహనీయులు. పాగల్ హరనాథ్ 4వ భాగంలోని 161వ లేఖలో ఈ విధంగా ఉంది. చిరకాలము నీ సందిట కుమార్తెనై నీ చేతులలోనే అలరారదునుగాక. మీరందరూ తల్లులు. ఆ కారణంగా మా ఆత్మేశుడైన కృష్ణుని చేతులకు మిమ్మల్ని సమర్పించేది కూడా మీరే. అమ్మా, నేను బాలికను, వివాహం చేసుకోవాలని ఉవ్విళ్ళూరుతున్నాను, తొందరపడిపోతున్నాను. సత్వరంగా నన్ను నా భర్త చేతిలో పెట్టేసేయి. కృష్ణుడొక్కడే ఈ జగత్తులోని ఎల్లరికూ భర్త. స్వామిహీననై ఈ దేశాంతరంలో ఉండిపోవాలనే కోరిక నాకు లేదు. బాహ్యానికి శ్రీహరనాథుడు కృష్ణనామాన్ని జపించమని చెప్తూ ఉండేవారు. ఒకరోజు శ్రీ రాధానగరంలో జయహరనాథ జయ కుసుమకుమారి జయ దివ్య నామస్మరణ శ్రీ హరప్రనాథుని సమక్షములో భక్తులు ఆలపిస్తున్న తరుణములో ఒక పండితుని ఆక్షేపణకు బదులు ఇస్తూ శ్రీహరనాథుడు శివుని సన్నిధిలో శివనామము, విష్ణు సన్నిధిలో విష్ణునామము భజన చేసినట్లే నా సన్నిధిలో నా నామము చేస్తున్నారు అంటూ తన నామ సర్వశక్తివంతతను బహిర్గతం చేశారు. యుగలమూర్తి శ్రీ కుసుమహరనాథుడు మరలా ఇద్దరుగా రానున్నారని భావిస్తూనే ఇప్పుడే ఏకరూపి అయిన యుగలమూర్తి ఇరు రూపాలలో ప్రకటితమయ్యారని కూడా భావించవచ్చు. కుసుమహరనాథులు విడివిడిగా ప్రకటితులైన వారిరువురు ఒకే భగవత్తత్వమును కలిగిన ఏకరూపులే. శ్రీ హరనాథుడు పరమేశ్వరుడే కాక భక్తుడు, ప్రభువే కాక దీనుడు, చక్రవర్తులకు చక్రవర్తియే కాక సామాన్య గృహస్థుడు కూడా.
మనల కాధార పురుషుడు అగు రక్షకుడే కాక మన చర్యలపైన ఆధారపడి ఉన్న శిశుప్రాయుడు కూడా. అంటే శ్రీ కుసుమహరనాథ బృందావనంలో ఉంది. ఈ విధంగా శ్రీ హరనాథుడు సూత్రధారిగా, పాత్రధారిగా ద్విపాత్రాభినయం చేశాడు. శ్రీ హరప్రభువే అనేక సందర్భాలలో నా అంతర్బహిర్తత్వాలు విభిన్నమైనవి, అందువలన నన్ను తెలుసుకునే ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. కావున నా గురించి ఆలోచించవలదు, కానీ నన్ను మరువవలదు అని అన్నారు కూడా. శ్రీ కుసుమహరులు మనకై ఏతించిన పరమ ప్రేమమయుడైన పరమాత్ముడు, పరంధాముడు, సకల దైవ స్వరూపుడన్న మధురానంద భావం మనకు కలిగితే చాలు. కావున శ్రీ కుసుమహరనాథుడు ఎవరు అని తెలుసుకోవాలన్న ప్రయత్నం చేయకుండుట మంచిది. శ్రీ కుసుమహరనాథుడు తనలోని పరమేశ్వర తత్వమును మరుగుపరిచి మనకోసమే మానవ వేషాన్ని ధరించి వచ్చిన నటనాగ్రేసుడు. ఒకటి లాగిన మూడు వచ్చును, అవి తిరిగి ఒకటిగా మారి మరలా రెండగును. కుసుమహర నామము నుండి ప్రకటితమయ్యే అవ్యాజ ప్రేమ, అనురాగము, మధురభావము అనేవి మూడు. ఆ అభిన్న కుసుమహరనాథ స్వరూపము ఒకటి, మరలా యుగల స్వరూపులుగా అంటే రెండుగా శ్రీ కుసుమహరనాథులు, కుసుమహర నామము. ఒక మహత్తర పవిత్ర పరమాత్మ నామమును తీసుకుంటే ఒకటి లాగిన ఆనందమయ త్రిభావములుగా ప్రకటితమై అవి ఏకమై అనంతమైన అభిన్న ఏకరూపమును దాల్చి పరమానంద యుగల రూపముగా ప్రకటితమవుతారు. కుసుమహర నామం ద్వారా శ్రీ కుసుమహరుని ఎడ మానవ హృదయాలలో జనించేదే ప్రేమ. కావున శ్రీ కుసుమహర నామమే ప్రేమ, కుసుమహర రూపమే కుసుమహర నామము అని నా భావన. కావున మనం కుసుమహరులను ప్రేమించి శరణుజొచ్చి తరించవలయును. శ్రీహరుడు మన నుండి తనకై మన హృదయ ప్రేమను మాత్రమే కోరుకుంటూ దాని కొరకై మనతో పలు విధములైన సంబంధాలను కోరుకుంటున్న ప్రయత్నాన్ని గ్రహించి మన ప్రేమను ఆయనకు అర్పించగలిగితే మన జన్మలు ధన్యం కాగలవు. మన ప్రేమను వారికి అందేలా మనల్ని అనుగ్రహించమని వేడుకుందాం. జై కుసుమహర. తిరిగి మరొక అంశంతో మరలా కలుద్దాం.